Modern homeo hospital Nellore homeopathy వైద్యం నందు 16 సంవత్సరాలకు పైగా అనుభవం కలిగి గోల్డ్ మెడలిస్ట్ మరియు గిన్నీస్ రికార్డు పొందిన సీనియర్ హోమియోపతి స్పెషలిస్ట్ డాక్టర్ శ్రీనాథ్ మొరంగపల్లి గారు, ఎండి హోమియో, హైదరాబాద్ నుండి నెల్లూరులోని మోడర్న్ హోమియో హాస్పిటల్ కు సెప్టెంబర్ 13 శనివారం రాక. మా ప్రత్యేక చికిత్సలు: హెపటైటిస్ బి, గ్యాస్ట్రిక్ ట్రబుల్ మరియు లివర్ సమస్యలు, థైరాయిడ్, వెన్నెముక సమస్యలు, స్పాండిలైటిస్, కీళ్ళ నొప్పులు, మోకాళ్ళ నొప్పులు, ఆర్థరైటిస్, ఎస్ఎల్ఈ, మైగ్రేన్ తలనొప్పి, నిద్రలేని సమస్యలు, మానసిక రుగ్మతలు, హెచ్ఐవి, హెచ్ఎస్వి, కిడ్నీల్లో రాళ్లు, పిత్తాశయంలో రాళ్లు, సెక్స్ సమస్యలు, సంతానం లేని సమస్యలు, ఆడ మరియు మగవారిలో, చిన్న పిల్లల్లో ఇమ్యూనిటీ సంబంధిత వ్యాధులు, ఆటిజం, ఏడిహెచ్డి, చర్మ వ్యాధులు, సోరియాసిస్, ఎగ్జిమా, అలర్జీలు, ఊపిరితిత్తుల సమస్యలు, ఆస్తమా, సైనసైటిస్, బొల్లి మచ్చలు మొదలగు దీర్ఘకాలిక వ్యాధులకు అడ్వాన్స్డ్ రోబోటిక్ పిల్స్ ద్వారా ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేని అత్యాధునిక హోమియో వైద్యం, దీర్ఘకాలిక వ్యాధులకు శాశ్వత పరిష్కారం. సంప్రదించండి మోడర్న్ హోమియో హాస్పిటల్ నెల్లూరు. Address: MGB mall పక్కన, శబరి శ్రీరామక్షేత్రం రోడ్, దర్గామిట్ట, నెల్లూరు. అపాయింట్మెంట్ కొరకు సంప్రదించండి 8819881934.
మోడ్రన్ హోమియో హాస్పిటల్ నెల్లూరు హోమియోపతి వైద్యం నందు 16 సంవత్సరములకు పైగా అనుభవం కలిగి గోల్డ్ మెడలిస్ట్ మరియు గిన్నీస్ రికార్డ్ పొందిన సీనియర్ హోమియోపతి స్పెషలిస్ట్ డాక్టర్ శ్రీనాథ్ మోరంగపల్లి గారు, ఎండి హోమియో, హైదరాబాద్ నుండి నెల్లూరులోని మోడ్రన్ హోమియో హాస్పిటల్కు సెప్టెంబర్ 13 శనివారం రాక. మా ప్రత్యేక చికిత్సలు: హెపటైటిస్ బి, గ్యాస్ట్రిక్ ట్రబుల్ మరియు లివర్ సమస్యలు, థైరాయిడ్, వెన్నెముక సమస్యలు, స్పాండిలైటిస్, కీళ్ల నొప్పులు, మోకాళ్ల నొప్పులు, ఆర్థరైటిస్, ఎస్ఎల్ఈ, మైగ్రేన్ తలనొప్పి, నిద్రలేమి సమస్యలు, మానసిక రుగ్మతలు, సెక్స్ సమస్యలు, సంతానలేమి సమస్యలు, ఆడ మరియు మగవారిలో, చిన్న పిల్లల్లో ఇమ్యూనిటీ సంబంధిత వ్యాధులు, ఆటిజం, ఏడిహెచ్డి, చర్మ వ్యాధులు, సోరియాసిస్, ఎగ్జిమా, అలర్జీలు, ఊపిరితిత్తుల సమస్యలు, ఆస్తమా, సైనసైటిస్, బొల్లి మచ్చలు మొదలగు దీర్ఘకాలిక వ్యాధులకు అడ్వాన్స్డ్ రోబోటిక్ పిల్స్ ద్వారా ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేని అత్యాధునిక హోమియో వైద్యం, దీర్ఘకాలిక వ్యాధులకు శాశ్వత పరిష్కారం. సంప్రదించండి మోడ్రన్ హోమియో హాస్పిటల్ నెల్లూరు. మా అడ్రస్: ఎంజీబీ మాల్ పక్కన, శబరి శ్రీరామక్షేత్రం రోడ్, దర్గామిట్ట, నెల్లూరు. అపాయింట్మెంట్ కొరకు సంప్రదించండి 8819881934. మా బ్రాంచ్లు: నెల్లూరు, హైదరాబాద్, దర్శి, చిలకలూరిపేట మరియు ఖమ్మం.
అందరికీ నమస్కారం. నేను డాక్టర్ షేక్ సిరాజ్, మోడర్న్ హోమియో హాస్పిటల్, దర్గామిట్ట, నెల్లూరు నుంచి. నేను హోమియోపతి ఫిజిషియన్ని. నేను మోడర్న్ హోమియో హాస్పిటల్ స్థాపించి నేటితో 2 సంవత్సరాలు పూర్తి కానుంది. మోడర్న్ హోమియో హాస్పిటల్ నందు పేదలకు, మధ్యతరగతి మరియు ప్రతి ఒక్కరికి అతి తక్కువ ధరలో మా యొక్క వైద్య సేవలు అందిస్తున్నాం. ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్య కారణం, హైదరాబాదు నుండి senior homeopathy specialist doctor Srinath Morangapalli గారు, ఎండి హోమియో మరియు MSc psychology in Germany, PhD గ్రహీత మరియు ఆయన యొక్క ముఖ్య హోమియోపతిలో gold medalist and Guinness record పొంది మా మోడర్న్ హోమియో హాస్పిటల్కు 13 సెప్టెంబర్ శనివారం రోజున ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం 8 గంటల వరకు వైద్య సేవలు అందించడానికి అందుబాటులో ఉంటారు. డాక్టర్ శ్రీనాథ్ గారు దీర్ఘకాలిక వ్యాధులు తగ్గించడంలో నిపుణులు. ఏదైతే hepatitis B, HIV, HSV virus మరియు స్పాండిలైటిస్, అదేవిధంగా కిడ్నీలో రాళ్ళు, పిత్తాశయంలో రాళ్ళు, ఏదైతే మైగ్రేన్ హెడేక్, దీర్ఘకాలిక వ్యాధి అయినటువంటి మైగ్రేన్ హెడేక్, తర్వాత కీళ్ళ నొప్పులు, మోకాళ్ళ నొప్పులు, ఆర్థరైటిస్, చర్మ వ్యాధులైనటువంటి సోరియాసిస్ అండ్ ఎగ్జిమా, అలర్జీలు, సైనసైటిస్ మొదలైన అన్నిటికీ ఆయన వైద్య సేవలు అందించడానికి 13 సెప్టెంబర్ శనివారం రోజు అందుబాటులో ఉంటారు. ఈ సదవకాశాన్ని ప్రతి ఒక్కరూ వినియోగించుకోవాల్సిందిగా ఈ మోడర్న్ హోమియో హాస్పిటల్ తరఫున తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఆయన గత 6 మాసాలుగా మొదటి వారం లేదా రెండో వారంలో మోడర్న్ హోమియో హాస్పిటల్కు ఇచ్చేస్తున్నారు. ఆయన ఏదైతే పేషెంట్లు చూశారో వాళ్ళందరూ ఈరోజు తగ్గి ఆ పేషెంట్ నుంచి ఇంకో పేషెంట్ని తీసుకురావడం అలాంటి మంచి పరిణామం మా మోడర్న్ హోమియో హాస్పిటల్కి జరుగుతుంది. అతి తక్కువ ధరలోనే హోమియోపతి వైద్యాన్ని రోబోటిక్ పిల్స్ ద్వారా అత్యాధునిక హోమియోపతి వైద్యాన్ని అందించడానికి హైదరాబాద్ నుండి హోమియోపతి స్పెషలిస్ట్ రానున్నారు. సో ఈ హోమియోపతి వైద్యం మోడర్న్ హోమియో హాస్పిటల్ నెల్లూరులోని దర్గామిట్ట ఎంజీబీ మాల్ పక్క వీధిలోనే గత 2 సంవత్సరాలుగా వైద్య సేవలు అందిస్తున్నాము. మా దగ్గర ఉండే ఏదైతే హోమియోపతి వైద్యాన్ని రోబోటిక్ పిల్స్ ద్వారా న్యాచురల్ హీలింగ్ అడ్వాన్స్డ్ హోమియోపతి వైద్యాన్ని అందిస్తున్నాం. ప్రతి ఒక్కరూ నెల్లూరు జిల్లాలోని ప్రజలందరూ ఈ సదవకాశాన్ని ఉపయోగించుకోండి. అతి తక్కువ ధరలోనే హోమియోపతి వైద్యాన్ని అందిస్తున్నాం. Thank you. Modern homeo హాస్పిటల్లో స్త్రీలకు ప్రత్యేకంగా చూడడానికి డాక్టర్ సన్నిహితి గారు అందుబాటులో ఉన్నారు. ప్రతిరోజు ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం 7 గంటల వరకు స్త్రీ సంబంధించిన పీసీఓడి కానీ, ఒబేసిటీ కానీ, ఏదైతే గర్భకోశంలో ఉండే గడ్డలకు కానీ అందుబాటులో ఉంటారు. హోమియోపతి ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా మీరు ఈ మోడర్న్ హోమియో హాస్పిటల్లో వైద్యాన్ని తీసుకోగలరని నేను కోరుకుంటున్నాను. Thank you.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.